Brahmamudi serial ఈ రోజు ఎపిసోడ్లో ధాన్యలక్ష్మి రుద్రాణి అడగడంతో అపర్ణ గిఫ్ట్గా ఇచ్చిన పది లక్షల నెక్లెస్ పెట్టుకోవడానికి గదిలోకి వెళుతుంది కావ్య. కానీ అక్కడ నెక్లెస్ కనిపించదు. బయటకొచ్చిన కావ్య నెక్లెస్ కనిపించడం లేదని చెబుతుంది. అది విని అంతా షాక్ అవుతారు. అయ్యో, పది లక్షల రూపాయల నెక్లెస్ పోయిందా అని డ్రామాలాడుతుంది రుద్రాణి. ఇంట్లో ఉన్న వాళ్లకు ఆ నెక్లెస్ తీసే ఛాన్స్ లేదు. బయట వాళ్లంటే పని మనిషి ఉంది అని రత్తాల్ని పిలిచి అడుగుతుంది రుద్రాణి. నన్ను అనుమానిస్తే బావుండదు, ధాన్యలక్ష్మి గారు ఎన్నోసార్లు నగలు పడేసుకుంటే నేనే తీసుకొచ్చిచ్చాను అని రుద్రాణికి వార్నింగ్ ఇస్తుంది పని మనిషి రత్తాలు. ధాన్యలక్ష్మి కూడా అవును అంటుంది. ఇక బయట వాళ్లంటే రాధ ఒక్కరే ఉన్నారు, తనే తీసుంటుంది, చూస్తుంటే ఆమె కష్టాల్లో ఉన్నట్లుంది అని పెద్ద డ్రామా చేస్తుంది రుద్రాణి. రాజ్, కావ్య, ఇందిరాదేవి అంతా రుద్రాణిని తిడతారు. అయినా రుద్రాణి వినదు. రాధ బ్యాగ్ తీసి అందులో చూస్తుంది. కాని రేవతి బ్యాగ్లో రుద్రాణి పెట్టిన నెక్లెస్ ఉండదు. దాంతో రుద్రాణి తెగ షాక్ అయిపోతుంది. నేను పెట్టింది ఎక్కడ పోయింది అనుకుంటుంది రుద్రాణి. ఇప్పుడేమంటారు అని రుద్రాణిని అందరూ అడుగుతారు. మరి నెక్లెస్ ఏమైపోయి ఉంటుంది అని రుద్రాణి అంటే నాకు తెలుసు అని బుల్లి స్వరాజ్, కనకం ఎంట్రీ ఇస్తారు. నెక్లెస్ ఎక్కడుందో నేను చూశాను ఫ్రెండు అని అపర్ణను రుద్రాణి గదిలోకి తీసుకెళ్లి కబోర్డు చూపిస్తాడు బుల్లి స్వరాజ్. అందులో నెక్లెస్ చూసి అపర్ణ షాక్ అవుతుంది. నెక్లెస్ తీసుకుని కిందికొస్తుంది. ఎక్కడ దొరికింది అని రుద్రాణి అడిగితే నీ గదిలోనే దొరికింది అని అంటుంది అపర్ణ. దాంతో తెగ షాక్ అయిపోతుంది రుద్రాణి. అంతా కలిసి రుద్రాణిని తిడతారు. రుద్రాణిని స్వప్న దొంగ అంటుంది. రాహుల్ కూడా ఇదివరకు తన నగలు కొట్టేశాడని, ఆ బుద్ధి ఎక్కడినుంచొచ్చిందో అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది ఎక్కడినుంచొచ్చిందో అని అంటుంది స్వప్న. రుద్రాణి సంగతి తెలిసిందే, తన కోసం సంతోషాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి అని సీతారామయ్య అనడంతో అంతా రుద్రాణికి చీవాట్లు పెట్టి భోజనానికి వెళతారు. అలా రుద్రాణి ప్లాన్ బెడిసికొట్టి తానే ఇరుక్కుంది. తర్వాత రుద్రాణి నెక్లెస్ గురించి ఆలోచిస్తూ ఉంటే స్వరాజ్, కనకం వస్తారు. దేని గురించి ఆలోచిస్తున్నారు, హెల్ప్ చేయనా అని అడుగుతాడు బుల్లి స్వరాజ్. కాకి పాము నెక్లెస్ కథ చెప్పి ఎదుటి వాళ్ళకి అన్యాయం చెయ్యాలనుకుంటే ముందు వాళ్లే అన్యాయం అయిపోతారు. ఈ కథలో మీరు పాము, నేను కాకి. మీరు మా అమ్మను బుక్ చేద్దామనుకున్నారు, కానీ నేను మిమ్మల్ని ఇరికించేశాను. మీరు తీసుకున్న గోతిలో పడేలా చేశాను. మా అమ్మకు నేనున్నా, అది గుర్తుపెట్టుకోండి అని వార్నింగ్ ఇస్తాడు స్వరాజ్. తరువాత అయినదొక్కటి అయ్యిందొక్కటి అనే పాట ప్లే చేసి ఇప్పుడు సీన్ పూర్తయింది అని వెళ్ళిపోతాడు బుల్లి స్వరాజ్. ఛ, వేలడంత లేడు వీడు కూడా నాకు వార్నింగ్ ఇస్తున్నాడు అని అనుకుంటుంది రుద్రాణి. తర్వాత అంతా భోజనానికి కూర్చుంటే రుద్రాణి, రాహుల్ వడ్డిస్తూ ఉంటారు. అపర్ణ ఒడిలో బుల్లి స్వరాజ్ కూర్చుంటాడు. స్వరాజ్ను అపర్ణ ముద్దు చేస్తూ ఉంటుంది. అది చూసి ఎమోషనల్ గా బయటికి వెళ్లిపోతుంది రేవతి. రాధ అలా వెళ్లిపోవడం చూసి మిగిలిన వాళ్ళంతా ఏమైంది అనుకుంటారు. బయటికెళ్లిన రేవతి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందని రాజ్ అడుగుతాడు. అపర్ణ కొడుకుని ప్రేమగా చూస్తూ ఉంటే తట్టుకోలేకపోయాను అని అంటుంది రేవతి. తర్వాత ఇంట్లో అంతా డాన్స్ చేస్తారు. చివరిగా మిగిలింది గెస్ట్ మాత్రమే అని మరో ప్లాన్ వేసిన రుద్రాణి రేవతితో డాన్స్ చేయించాలని చూస్తుంది. రేవతి నిల్చోనుంటే రుద్రాణి డాన్స్ చేస్తూ రేవతి ముసుగు తీస్తుంది. రేవతిని చూసి అంతా షాక్ అవుతారు. అక్కడితో నేటి brahmamudi serial episode ముగుస్తుంది.